మీ బైకులను ఇంటి బయట పార్క్ చేస్తున్నారా? అయితే బీ కేర్ఫుల్. బైకులను దొంగిలించే ముఠాలు ఎక్కువైపోయాయి. కీ ఉన్నా లేకున్నా ఈజీగా బైకులను మాయం చేస్తుంది ఈ ముఠా. ఫుడ్ డెలివరీ బాయ్లుగా పనిచేసి నిర్మానుష్య ప్రాంతాలను, సీసీ కెమెరాలు లేని ఏరియాలను సెలెక్ట్ చేసుకొని పని కానిచ్చేస్తున్నారు.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
మీరు బైక్కు తాళం వేసినా, హ్యాండ్ లాక్ వేసినా ఈ కేటుగాళ్ళు మాత్రం ఈజీగా బైకులను లేపేస్తారు. మాస్టర్కి తయారు చేసి బండ్లను మాయం చేస్తున్నారు. ఈ ముఠాను కాస్త పోలీసులు అరెస్టు చేయగా వారి నుంచి ఏకంగా 16 బైకులను స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురితో కూడిన ముఠాలో ఇద్దరు మైనర్లు కూడా ఉన్నారు. A1 Devakishore, A2 Veera Venkata Satyanarayana, A5 దిలీప్తో పాటు మరో ఇద్దరు మైనర్లు కలిసి బైక్ దొంగతనాలు చేస్తున్నారు. గతంలో స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేసిన వీళ్ళు గల్లీలను జల్లెడ పట్టారు. ఆ తర్వాత జల్సాలకు అలవాటు పడి దొంగలుగా మారారు. నిర్మానుష్య ప్రాంతాలు, అపార్ట్మెంట్స్, హాస్టల్స్ ను టార్గెట్ చేసి ఈజీగా దొంగతనాలు చేస్తున్నారు. దేవకిషోర్ మాస్టర్ కి తయారు చేసి ముఠా సభ్యులకు ఇచ్చి వారి చేత బైకులను దొంగతనం చేయించాడు. కాగా స్పెషల్ డ్రైవ్ వాహనాల తనిఖీలలో ఈ ముఠా పట్టుబడింది. ఈ ఐదుగురు సభ్యుల ముఠాను గచ్చిబౌలి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
క్రైమ్ టీము మన ఏసీపీ మాదాపూర్ శ్రీకాంత్ మరియు ఆంజనేయులు, ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ గారు, తర్వాత శ్రీనివాస్ గారు, వాళ్ళ క్రైమ్ టీం అందరు కలిసి ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఈ స్పెషల్ డ్రైవ్ పెట్టారు సిపి గారు. ఆ స్పెషల్ డ్రైవ్ నిమిత్తంగా వెహికల్స్ వితౌట్ నెంబర్ ప్లేట్ ఉన్నాయి చెక్ చేస్తుంటే మనకు ఈ అక్యూజ్డ్ ఒక మోటార్ సైకిల్ తోటి దొరికారనమాట. ఈ హై ఎండ్ మొత్తం కూడా ఈ హై ఎండ్ మోటార్ సైకిల్స్ అంటే చాలా కాస్ట్లీ వెహికల్స్ ఇవన్నీ. ఇవి మొత్తం గచ్చిబౌలిలో 3, 6, కేపీహెచ్బిలో 8, మాదాపూర్ 1, మియాపూర్ 1. ఇవి వెహికల్స్ అన్నీ కూడా యమహా MT-15, Yamaha R15, తర్వాత బజాజ్ పల్సరు, రాయల్ ఎన్ఫీల్డ్, తర్వాత KTM Duke 200, TVS N Torque, ఇట్లా టోటల్ 16 వెహికల్ చాలా కాస్ట్లీ వెహికల్స్. ఈ అక్యూజ్డ్ ఏంటంటే మొత్తము ఈ హాస్టల్స్ ముందు, తర్వాత ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఉన్న మంచి అపార్ట్మెంట్స్ ముందు పార్క్ చేసిన వెహికల్స్ చూసుకొని వాళ్ళు నైట్ పూట ఈ సీసీటీవీ లేని లేకుంటే క్లారిటీ లేని ఉన్నటువంటి దూరం కెమెరాలు ఉన్న దగ్గర సెలెక్ట్ చేసుకొని రాత్రిపూట ఏంటంటే ఒక టోటల్గా 2 టీములు తయారై ఒక మోటార్ సైకిల్ మీద వచ్చి దగ్గరలో ఉండి ఆ ఇంకొక మోటార్ సైకిల్, ఈ high end motor cycle handle ఏం చేస్తారంటే బ్రేక్ చేస్తారు. గట్టిగా కొడితే అది హ్యాండిల్ బ్రేక్ అవుతుంది. ఆ హ్యాండిల్ బ్రేక్ అయిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే మెల్లగా హ్యాండిల్ బ్రేక్ అయిన తర్వాత కొంచెం దూరం తోసుకుంటూ పోయి ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ మీద కూర్చొని దీన్ని పుష్ చేసుకుంటా ముందు పోయి ఒక గోడౌన్లో పెట్టుకొని ఉన్నారన్నమాట ఈ వెహికల్స్ అన్ని అమ్మడానికి. అయితే మనం వెహికల్ చెకింగ్ చేస్తుంటే డౌట్ వచ్చి పారిపోవడానికి చూస్తుంటే పట్టుకొని మనం నిన్న నైటు ఈ స్పెషల్ డ్రైవ్లో పట్టుకొని ఈ అక్యూజ్ని దేవకిషోర్ అనేవాడు ఏం చేస్తాడంటే, ఈ గత ఒక నెల రోజుల నుంచి ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. అయితే మనం కూడా నిఘా పెట్టాము, డౌట్ వస్తుంది కానీ సీసీటీవీ లేని దగ్గర చేయడము, తర్వాత ఎక్కడ సైడ్ పోయిందో తెలియకుండా అట్లా చేస్తున్నారు. అయితే ఇందులో మెకానిక్ ఉన్నాడు ఈ దేవకిషోర్ అన్నాడు. వాడు ఏం చేస్తాడంటే ఈ తాళం చేతులు అయితే వీళ్ళు హ్యాండిల్ బ్రేక్ చేస్తే ఇరిగిపోతుందో దానికి మళ్ళీ డూప్లికేట్ లాక్ తయారు చేస్తాడు. పెట్రోల్ ట్యాంక్కి, హ్యాండిల్కి, తర్వాత ఈ బాక్స్కి, కిట్కి కొత్త తాళం చేతి తయారు చేసి ఇవన్నీ తయారు చేసుకొని వీళ్ళు native of East Godavari district, కొందరు వైజాగ్, రావులపాలెం, అమలాపురం అటు సైడ్ వాళ్ళు ఉన్నారన్నమాట. ఈ వెహికల్స్ అన్నీ కూడా ట్రాన్స్పోర్ట్లో వెహికల్ వేసి, ఒక పెద్ద వెహికల్ వేసి అక్కడ డిస్పోజ్ చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. సో నిన్న మనం వెహికల్ చెకింగ్లో దొరికిన నిమిత్తం తర్వాత ఈ రాఘవేంద్ర కాలనీలో ఒక గోడౌన్లో పెట్టిన వెహికల్స్ అన్నీ కూడా రికవర్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఇందులో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఒక 6 కేసులు, కేపీహెచ్బి ఒక 8, మాదాపూర్ 1, మియాపూర్ ఈ హై ఎండ్ వెహికల్స్ మొత్తం 36 లక్షల వర్త్ వెహికల్స్ని రికవర్ చేసిండ్రు.
సో మీరు మీ బండ్లు ఇంటి గేట్ లోపల మాత్రమే పార్క్ చేసుకోండి. బయట పార్క్ చేస్తే ఇలాంటి కేటుగాళ్లు పండగ చేసుకుంటారు. ఇలాంటి దొంగతనాలు పెరుగుతున్న క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.